వర్ధిల్లాలి మాదిగ, మాదిగ ఉపకులాల ఉద్యోగస్తుల ఐక్యత. వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. కలిసి ఉందాం, వర్గీకరణ ఫలాలు.
మాదిగ గారి ఆధ్వర్యంలో ఇక భవిష్యత్తులో అనేక ఉద్యమాలను మనం కలిసి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి తీసుకుందామని చెప్పి మీ అందరికీ మేము ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు వర్గీకరణ అమలయ్యే వరకు వర్గీకరణ ఉపాధ్యాయ నియామకాలు, అదేవిధంగా నిన్న వెలువడినటువంటి గ్రూప్ 4 నియామకాలు, అయినటువంటి నియామకాలు జరగబోతా ఉన్నాయి. ఆ నియామకాలన్నింటినీ కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసినటువంటి కమిషన్ ఏదైతే ఉందో, షమీమ్ అఖ్తర్ పేరు మీద వేసినటువంటి కమిషన్ ఏదైతే ఉందో అది వెంటనే తన యొక్క చేసి ఎస్సీ రిజర్వేషన్ల ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలి. ఆ పూర్తి చేయని పక్షంలో మాకు ఇప్పటి వరకు 3 దశాబ్దాల ఉద్యమ పోరాటం కొనసాగింది.
ప్రసాద్ గారి నాయకత్వం, మాదిగ ఉద్యోగుల ఐక్యత, మాదిగ ఉద్యోగం సాధిద్దాం. జై మాదిగ.
59 కులాలకి ఎవరి జనాభా ఎంతో వారి జనాభా ప్రకారంగా వారి వాటా రావట్లేదనే నినాదంతో కృష్ణమాదిగ గారి నాయకత్వాన 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంగా మొన్న ఆగస్టు 1, 2024న సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం చీఫ్ జస్టిస్
చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణని అమలు చేసుకోవచ్చని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. అప్పుడు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణని అమలు చేసే విషయంలో దేశంలోనే మొదటి రాష్ట్రంగా తెలంగాణ ఉంటుందని చెప్పి ప్రకటించారు. అది గడిచి 2 నెలలు అయినప్పటికీ ఇప్పటికీ వర్గీకరణ అమలు లేకుండానే విద్యా ఉద్యోగ రంగాల్లో ఉద్యోగాలు.